జై శ్రీరామ్ అండి అందరికీ. ఇక బిగ్ బాస్ చరిత్ర చూసుకున్నట్టయితే ఇప్పటిదాకా వరస్ట్ కంటెస్టెంట్ ఎవ్వరూ లేరు అని నా అభిప్రాయం. బట్ ఇప్పుడైతే ఇక ఈ పచ్చళ్ళు అమ్మే మహాతల్లిని తీసుకెళ్ళి అందులో తగలేసి నోటికొచ్చిందల్లా వాగేసి బయట మీరు ఎలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఇందులో కూడా అలానే మాట్లాడు అని ఓ పబ్లిక్గా ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి మరీ మాట్లాడిస్తున్నట్టు అయింది. ఇందులో బిగ్ బాస్ నైన్లో చూసినట్టయితే నాకైతే కొంచెం అంతగా నచ్చేదైతే తనూజ బాగా నచ్చుతుంది. అంటే మరీ బాగా కాదు, ఒక్కొక్కసారి ఆమె కూడా కొంచెం ఓవర్ చేస్తుంది. బట్ ఏంటంటే ఉన్న వాళ్ళల్లో బెటర్ పర్ఫార్మెన్స్ అయితే తనూజ వల్ల మనకైతే దొరుకుతుంది. అలానే ఇమాన్యుయల్ కూడా చాలా చక్కగా మంచి టైమింగ్ తోటి కామెడీ చేస్తూ చాలా హ్యాపీగా ఇంట్లో వాళ్ళందరినీ నవ్విస్తూ, అలానే బయట ఉన్న మనల్ని నవ్విస్తూ ఓ తన స్ట్రాటజీతో తను మూవ్ అవుతూ వెళ్ళిపోతాడనమాట. సో వీళ్ళిద్దరు కొంచెం జెన్యున్గా వాళ్ళకి లోపల ఏది ఉన్నా బయటికి వస్తుందో రాదో మనకు తెలియదు కానీ సో వాళ్ళ కంటెంట్ అయితే వాళ్ళు బాగా ఇస్తారనమాట. అందుకని వీళ్ళిద్దరు కొంచెం నచ్చుతారు. ఇక ఈవిడ అసలు నాకనే కాదు చాలామంది అభిప్రాయం కూడా అదే, తనూజ ఎమ్మెన్యేల మీద ఒక మంచి అభిప్రాయమే ఉంటుంది చూసే జనాలందరికీ కూడా. అయితే ఇక ఈ రమ్య అయితే వెళ్ళడం వెళ్ళడమే డైరెక్ట్ అటాక్ అనేది ఎలా ఇస్తుందంటే ఇక శ్రీజ ఫస్టే శ్రీజన్ తగులుకుంది, పచ్చడితోటి శ్రీజన్ తగిలేసుకుంది. నువ్వు అలా నువ్వు ఇలా నువ్వు అది ఇది అని చెప్పేసి శ్రీజతో మాట్లాడి పాపం గొడవ పెట్టేసుకొని ఫైనల్గా శ్రీజని అన్ఫెయిర్ తోటి బయటికి పంపించడం అయితే జరిగింది. నేనైతే చెప్తానండి శ్రీజది అన్ఫెయిర్ ఎలిమినేషన్ అని చెప్పి నేనైతే అంటాను. ఎందుకంటే ఆమెది కరెక్ట్గా జరిగింది అయితే కాదు. ఆడియన్స్ పోల్ ప్రకారం అయితే ఆమె అసలు ఇప్పట్లో అయితే వెళ్ళే కంటెస్టెంట్ అయితే అస్సలే కాదు, ఆమెది అన్ఫెయిర్ ఎలిమినేషన్ అనమాట. ఇక ఆ తర్వాత ఈవిడ ఇంక ఈవిడ వచ్చి అబ్బా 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 అసలు నిన్నైతే మరీ దారుణం అబ్బా, ఇంక ఈవిడ మాట్లాడిన మాటలు అయితే చాలా వరస్ట్గా ఉన్నాయి. కానీ కరెక్ట్ కౌంటరు చూసే జనాలు మనం ఇస్తామో ఇవ్వమో తెలియదు కానీ అక్కడ తనూజ మాత్రం భలే గట్టిగా ఇచ్చింది. ఎలా ఇచ్చిందంటే స్టార్టింగ్లో మాధురి రమ్య మాట్లాడుకున్నప్పుడు ఎవరైనా మన మీద చెయ్యేస్తే నేను నేను ఊరుకుంటానా, తొక్కేస్తాను వాళ్ళని, పట్టుకొని లాగేస్తాను, అది ఇది అది ఇదని అబ్బా తినుకుంటూ ఏం ఓవర్ యాక్షన్ చేసింది. అయితే అప్పుడు మాధురి అన్నది, అమ్మ ఒక చెయ్యి వేస్తేనే అవుతుందా, రెండో చెయ్యి కూడా కలిపితేనే చప్పట్లు వస్తాయి అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అయితే వీళ్ళిద్దరి బిట్టు ఏంటనేది తనూజని జస్ట్ సీక్రెట్ రూమ్లోకి పిలిచి అక్కడ చూపించారు బిగ్ బాస్. అయితే ఆ తర్వాత తనూజ ఎందుకు రియాక్ట్ అవ్వలేదబ్బా, ఇంత ఘోరంగా మాట్లాడిన తర్వాత తనూజ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదా అని చెప్పేసి నేనైతే కొంచెం బాధపడ్డాను. ఇక నిన్న ఎలిమినేషన్ టైంలో వచ్చినప్పుడు అంటే నామినేషన్ టైంలో వచ్చినప్పుడు ఇక ఇచ్చిందండి తనూజ, గట్టిగా ఇచ్చింది. మాధురి పక్కనే కూర్చుంది. అప్పుడు అన్నది ఈ చెయ్యి ఈ చెయ్యి కలిపితేనే కదా క్లాప్స్, వినండి బాగా వచ్చినాయి ఆ క్లాప్స్. సో ఇప్పుడు క్లాప్స్ కంటే కూడా రెండు చేతులు కలిపితే వచ్చే క్లాప్స్ కంటే కూడా ఒక చేతితో వేసే విజిల్ చాలా సౌండ్ వస్తుంది అని చెప్పి భలే ఆన్సర్ ఇచ్చి విజిల్ వేసి మళ్ళీ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, అరే నేను నిన్ను నెట్టేశానంటరా, ఒకసారి నా భుజం మీద చెయ్యి వెయ్యి, నా తల మీద కొంచెం ప్యాంపరింగ్ చెయ్యి అని చెప్పి చేయించుకొని అయితే వచ్చి దర్జాగా కూర్చొని కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిందనమాట. ఇంకెలా ఉందంటే ఈ తనూజ ఏదో మాస్క్ పెట్టుకుందా, మాస్క్ నుంచి బయటకు రావాలి అన్నట్టుగా ఈ రమ్య మాట్లాడింది. అవునండి, ఇంకొక విషయం నాది క్లారిటీ లేక అడుగుతాను. ఈవిడేదో అన్ను అందరు వచ్చి అక్కడికి వచ్చి మీద చేయేస్తే అట్లేస్తే ఇట్లేస్తే తొక్కేస్తాను, కింద పడి ఇది చేస్తాను, చంప పగల కొడతాను అని మాట్లాడిన అదే ఆవిడ ఎవరి విషయంలో అయితే మాట్లాడుతుందో మరి అదే హౌస్లో అక్కడికే వెళ్ళి డిమాన్ పవన్ తింటే ఇంక అసలు మీద చేతులేసి ఎరై తినకరా అని చెప్పి మీద మీద పడిపోయి ఎలా పడితే అలా బిహేవ్ చేస్తుంది. మరి వేరే వాళ్ళతో డ్యాన్సులు చేస్తుంది, అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది, పక్కనే కూర్చుంటుంది. ఇంకా వాళ్ళు ఇప్పుడు రీ రీతు అను డెమాన్ పవన్ ఒక అండర్స్టాండింగ్లో ఉన్నారు వాళ్ళ ప్రెసెంట్. కానీ అక్కడికే వెళ్ళి చిచ్చు పెట్టి మళ్ళీ అతనితోటే క్లోజ్గా ఉంటుంది. పోనీ చిచ్చు పెడితే పెట్టింది, మరి ఇది అతన్ని పక్కకు నెట్టి రీతుతో క్లోజ్గా ఉండడానికి ట్రై చేయాలి. ఎందుకంటే పాపం ఈవిడ చాలా పెద్ద ఇది కదా. మరి అలా కాకుండా ఆ రీతునేమో దూరం చేసేసి మళ్ళీ పోయి అతనితోటే ఏంటో మాట్లాడుతుంది, ఏంటో ఏందేందో మాట్లాడుతుంది, మీద చేతులు వేసేస్తుంది, అరే తినకరా అది ఇది అది అని చెప్పేసి అతనితో అంటుంది. మరి దీన్ని ఈ గేమ్ని ఏమంటారు? మరి ఈవిడని ఏం చెయ్యాలా? బయట ఎట్లా మాట్లాడుతుంది ఏం చేస్తుంది అనేది అందరూ చూసే వచ్చారు. మీరు ఒక రకంగా ఈ రమ్య అయితే కంప్లీట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెగిటివిటీ తోటి మాత్రమే బిగ్ బాస్లోకి ఛాన్స్ దక్కించుకుంది. సో ఇది ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ వాళ్ళకి. ఏంటంటే ఆ ఉన్న నెగిటివిటీని తోసేసి పాజిటివ్ వైబ్లోకి వచ్చి చక్కగా జనాల మధ్యలో ఒక పాజిటివ్నెస్తో తిరిగేటట్టు మార్చుకోవాలి. కానీ అలా కాకుండా కంప్లీట్ నెగిటివ్. ఈమె బయట ఉన్నప్పుడు చూసిన ఎపిసోడ్స్లో పగెవరి మీద పెట్టేసుకుందో చెప్పనా, ఎక్కువగా తనుజ మీద, రీతు మీద. ఎవరైతే కొంచెం ఒక కంటెంట్ క్రియేట్ చేస్తూ అట్లా అట్లా ఉంటున్నారో సో వాళ్ళ వాళ్ళు జెన్యూన్గా ఫాలోవర్స్ ఎవరైతే ఎక్కువ ఇష్టం పెంచుకున్నారో అది తెలుసుకొని ఫాలోవర్స్ పెంచుకున్న ఇష్టం పడ్డ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది. అలా చేస్తే ఏమొస్తుంది? నీ గేమ్ నువ్వు ఆడాలి, నీ నీకు ఇచ్చిన టాస్క్ ఏదన్నా ఉంటే నువ్వు ఫినిష్ చేయాలి, అది కరెక్ట్ వ్యాలిడ్ పాయింట్ అయితే మాట్లాడాలి. మొన్న సండే రోజు ప్రోగ్రామ్ జరిగినప్పుడు హైపర్ ఆది వచ్చి మాట్లాడారు, ఇంకొకళ్ళు వచ్చి సాంగ్స్ పాడారు. సో హైపర్ ఆది వచ్చి మాట్లాడినప్పుడు మూతి ముడుచుకొని ఎలా అంటే ఇక మామూలుగా మూతి ముడుచుకొని thank you అండి అని చెప్పేసి ఆ ఎటకారం ఆ ఎటకారం కనిపిస్తానే ఉంటుంది. ఏంటంటే బిగ్ బాస్కి ఒక ఆలోచన ఉండాలబ్బా, సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ అంటే సెలబ్రిటీస్లో ఒక పద్ధన పద్ధతైన వాళ్ళని తీసుకోండి, అంతేగాని ఈ రకంగా మూతులు ముడుచుకొని ముక్కులు ముడుచుకొని ఇక ముక్కుల్లో ఏళ్ళు పెట్టుకొని ఏంది గలీజ్, అసలు నాకు నవ్వు వస్తుంది. అసలు ఇన్స్టాగ్రామ్ మొత్తం ట్రోల్సే అబ్బా నిజంగా. అసలు అసలు అందుకే పచ్చళ్ళు ఇంత రుచి వచ్చాయా అంత రుచి వచ్చాయా, అందుకేనా మీరు బ్రాండ్ అంబాసిడర్లు వాటికి. ఇంక ఎలా రోతగా అనిపిస్తుంది. ఫ్యూచర్లో తీసుకునే వాళ్ళకి కూడా తీసుకోవాలని ఇంట్రెస్ట్ రాదు కొంత. ఈ బయట ఉన్నోళ్ళైనా ఆమెను ప్రిపేర్ చేసి పంపించారా అంటే మరి ఏం ప్రిపేర్ చేశారో నాకైతే అర్థం కావట్లేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళి అదే విధంగా గొడవలు పెట్టుకో అంటే బయట ఉన్న నెగిటివ్నెస్ ఇంకా పెరుగుతుంది, తగ్గదు. పాజిటివిటీ పెంచుకోవాలంటే చాలా కష్టపడాలి, ఓపిక్గా ఉండాలి, టైం చూడాలి, అది వ్యాలిడ్ పాయింట్ అయితే చెప్పాలి.
తర్వాత ఏదన్నా ఉంటే సపోర్ట్ ఎవరికైనా చేయగలిగే స్టాండ్ ఉండాలి. కొంతమందితో మాట్లాడుతుంది, కొంతమందితో మాట్లాడట్లే, కొంతమందిని చూస్తేనే వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఇంక ఇలాంటి ఆమె హౌస్లో ఎన్ని రోజులు ఉంటుందబ్బా? నాకు తెలిసి ఒక వారం రెండు వారాల్లో మళ్ళీ ఆమెని తీసుకొచ్చి మళ్ళీ పచ్చళ్ళలో కూర్చోబెడతారు జనాలు. ఇప్పటికే కొంచెం ఓటింగ్ అనేది తక్కువగా ఉంది. పాపం బయట ఉన్న వాళ్ళిద్దరు సిస్టర్స్ అంతంత మాత్రం అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, ఫాలోవర్స్ని బతిలాడుతూ, అది చేస్తూ ఇది చేస్తూ మొత్తానికి చెప్తూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ చెప్తూ ఉండడం వల్ల కొంచెమైనా ఓటింగ్స్ పడుతున్నాయి. కానీ జనరల్గా అయితే ఓటింగ్స్ పడే స్టాండర్డ్ కూడా ఏం కాదు తనది. ఇక ఇప్పటికైనా బిహేవియర్ మార్చుకోకపోతే చాలా ఇదబ్బా. ఇప్పుడు హౌస్లో ఉన్నోళ్ళకి వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది తెలీదు. సండే రోజు నాకు సార్ చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవాలి, బయట అమ్మో మా గురించి ఇంత నెగిటివిటీ పోతుందా, ఇలా ఉందా. ఆయన తిడితే తిట్టొచ్చు, గట్టిగా మాట్లాడితే మాట్లాడొచ్చు, కానీ ఒక ఒక మెసేజ్ అనేది పాస్ చేస్తారనమాట వీళ్ళ గేమ్ గురించి. నువ్వు కరెక్ట్గా ఆడుతున్నావు, నువ్వు రాంగ్ ఆడుతున్నావు, లేకపోతే ఇట్లా డైరెక్ట్గా చెప్పరు. కొన్ని విషయాలు అక్కడ వాళ్ళు మాట్లాడేటప్పుడు అవతల ఉన్నోళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అవును ఓకే ఇలా చెప్పారంటే బయట నా గురించి ఏదో అవుతుంది, సో కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటివి ఇచ్చినప్పుడు తీసుకోవడం నేర్చుకోవాలి. ఇప్పుడు మొన్న వచ్చినప్పుడు హైపరాది గారు చెప్పింది క్లియర్గా చెప్పారు, ఈ నోటి దురదుంటే ఇట్లా అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఇచ్చారు. ఆ ఇచ్చినప్పుడు ఆయన చెప్పంగానే మొహం ముడుచుకొని మూతి ముడుచుకొని ఇంకా అలా తిప్పి ఇలా తిప్పి ఉండడం కాదు. వీటినే అంటారు పిల్ల చేష్టలని. పాపం తనూజ ఊరికనే అనలే నీ ఏజ్కి తగ్గట్టు మాట్లాడు అని చెప్పేసి. ఏ పిల్ల చేష్టలు అంటే ఇవే. అది అర్థం అర్థం చేసుకునే మెచ్యూరిటీ లెవెల్స్ పెంచుకోవాలి ఏజ్ పెరుగుతుంటే. అంతేగాని పిల్లల్లాగా ఏందో ఎప్పుడు ఏది అనిపిస్తే అదే, ఎప్పుడు ఏది చేయాలనిపిస్తే అది చేస్తే నువ్వు అక్కడ నిలబడిన కూడా నిలబడవు ఎక్కువ కాలం. నీకు ఇచ్చింది ఒక పెద్ద ప్లాట్ఫామ్, ఇచ్చినప్పుడు దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవడం నేర్చుకోవాలి. అసలు తనూజ భలే ఇచ్చింది అబ్బా, నాకైతే భలే నవ్వు వచ్చింది. ఎన్నిసార్లు చూసాను ఆ క్లిప్. ఇంకేమో మూతి ముడుచుకొని మొహం ముడుచుకొని మళ్ళీ స్టూల్ మీద కూర్చుంది, ఓవర్ యాక్షన్ మహాతల్లి. బా ఇప్పటికైనా మారండ్రా నాయన, ఏంది ఇది అసలు? ఆమె ఆమెకి ఈమెకి ఏమన్నా సెట్ అవుతుందా అసలు? పాపం తనూజ క్లారిటీకి ఈవిడ ఈవిడ పిల్ల చేష్టలకి ఎక్కడన్నా సెట్ అవుతుందా? పోయి పోయి మళ్ళీ ఏదో అంటారు కదా, ఉండి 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 పోయి కుంభస్థలాన్ని గుద్దితే మనమే త తల పగలగొట్టుకొని వెనక్కి పడతాం. అంతేగాని అక్కడేం కాదు, కొండకేం కాదు, అది గుర్తుంచుకోవాలి ఫస్ట్. సో ఆడితే ఆడాలి, కరెక్ట్గా ఆడాలి, కరెక్ట్ పాయింట్ అనేది చెప్పాలి. అది చెప్పే పాయింట్ ఎలా ఉండాలంటే జనాలు కూడా ఆలోచించేటట్టు రావాలి. అయ్యో అవును కదా, ఇది నిజమే కదా అని జయ జనాలు రియలైజ్ అవ్వాలి ఆ పాయింట్కి. అంతేగాని పిచ్చ పిచ్చ పాయింట్లన్నీ తీసుకొచ్చి అసలు ఆమె మీద అటాక్ చేస్తుంది ఏంది, తనూజ మీద అటాక్ చేస్తుంది ఏంది? అసలే ఈ మధ్య తనూజ వాళ్ళ నాన్న భరణి గారు పోయేసరికి కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఆమె ఏం చేస్తుందో ఆమెకే కొంచెం అర్థం కావట్లేదు. కొద్దిగా టైం పట్టేటట్టుంది ఆ వీక్ స్టేజ్ నుంచి బయటికి రావడానికి. పాపం ఆమెకు ఆ స్పేస్ ఇవ్వకుండా వీళ్ళు మధ్యలో దూరేసి ఇంకా డిసప్పాయింట్ అయితే చేస్తూ ఉన్నారు. సో మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్, బిగ్ బాస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు? సో నిజమేనా కాదా ఏంటి? ఈమె ఈమె రమ్య ఓవర్ యాక్షన్ మీరు కరెక్ట్ అనుకుంటున్నారా, రాంగ్ అనుకుంటున్నారా? సరే మీరేమనుకుంటున్నారు ఫైనల్గా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా చూస్తూ ఉంటాను తప్పకుండా. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.